Hi friends, welcome back to our channel. Cotton బ్లౌజులు మనం కుట్టేటప్పుడు లైనింగ్ అనేది పై క్లాత్లు అనేది రెండు సమానంగా ఉంటాయి. సమానంగా ఉన్నప్పుడు మనము కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతాము. గబగబా కుట్టాలా అనుకున్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతామండి. నేనైతే ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది రెండు ఒకటిగా వేసేసాను. పైది లోపల లైనింగే వేసి పైన కుట్టేశానండి. చూడండి, బాగా కనపడుతూ ఉంది. మనం ఇప్పి కుట్టాలంటే టైం వేస్ట్ అండి. అలాగే మనం లాగామంటే మామూలు సిల్క్ క్లాత్ లాగా లాగామంటే కూడా అది ప్రాబ్లం అవుతుంది, అంటే చినిగిపోతుందండి కాటన్ కాబట్టి. మనం తొందర తొందరగా లాగామంటే ప్రాబ్లం వస్తుంది. దానికని మనకు పైన క్లాత్ అనేది మిగిలి ఉన్నప్పుడు, మనం క్లాత్ ఉందనుకోండి వేస్ట్గా, దాన్ని ఇలా మనం కొంచెం పెద్ద క్లాత్గా కట్ చేసేసుకొని ఇలా దానిపైన కొద్దిగా మడిచి ఇలా కుట్టేసి పైన కూడా మనకి ఎంత అవసరం అవుతుందో అంతవరకు ఇలా కుట్టేస్తే నీట్గా మన క్రాస్ బెల్ట్ ఎలా ఉందో అలాగే ఉంటుందండి. కస్టమర్ కూడా కనుక్కోలేరు. లోపల ఫిట్టింగ్ అయితే కరెక్ట్గానే ఉంటుందండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. పైన మనకు క్లాతే కదా, మనకు సమానంగా కనపడాలి కాబట్టి పైన ఈ క్లాత్ వేసి మనం కింద ఇది ఎలాగైతే కుట్టుకుని ఉంటామో దాన్ని ఇలా మడిచి సమానంగా కుట్టేసామంటే మనకు మామూలుగా క్రాస్ బెల్ట్ ఎలా వేసుంటామో అలాగే కనపడుతుంది. అంతేనండి, మన క్రాస్ బెల్ట్ ఎలా ఉందో అలాగే ఉంది చూడండి. ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసేసుకొని నీట్గా మనం బ్లౌజ్ మాదిరే సరిపోయింది కదండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.